ఖచ్చితంగా మీరు తిరస్కరించండి. న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా మనం చేయవలసినటువంటి ఉంటే మాత్రం చేయండి. ఏ ప్రజాప్రతినిధికి మనందరూ కూడా ఈ సన్మాన సభ ఆనేస్తున్నాం. నేను మీ అందరూ నేను మీకు మరొక్కసారి పనిచేసినటువంటి సమస్య ఏదైనా కూడా మీరు మా యొక్క సంఘాన్ని ఆశ్రయిస్తే ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం మార్గం. ముఖ్యంగా మురళీ నాయుడు గారు, డిప్యూటీ డైరెక్టర్ గారు, మనకందరూ మనకు తెలుసు లోకల్. ఎప్పుడు చూసినా వారి యొక్క విధి నిర్వహణలో నవ్వుతూనే ఉంటారు.
ఒక 5 నిమిషాలు.
నేను సతీష్, జిల్లా అటవీ శాఖ అధికారి, తిరుపతి. మన శ్రీకాళహస్తి ఫారెస్ట్ రేంజ్ సిబ్బంది నిన్న రాత్రి సుమారు 10:30 గంటలకి ముందస్తు సమాచారం మేరకు రెండు టీంలుగా విడిపోయి పకడ్బందీగా గస్తీ నిర్వహించారు. అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి మహీంద్రా జైలో వాహనాన్ని, అలాగే అందులో ఉన్నటువంటి 17 ఎర్రచందనం దుంగల్ని, అలాగే ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను గుమ్మడిపూడి ప్రాంతానికి చెందినవాడు, తమిళనాడు. ఇంకా దీంతోపాటు ఎస్కార్ట్ వెహికల్గా వచ్చినటువంటి ఇంకొక వెహికల్ అది వాళ్ళు ఎస్కేప్ అవ్వడం జరిగింది. వాళ్ళ గురించి ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తున్నాము. ఇప్పుడు ఈ ముద్దాయిని కోర్టులో ప్రవేశపెడతాము. ఈ సీజ్ చేసినటువంటి ఈ ఎర్రచందనం దుంగల్ని మన సెంట్రల్ రెడ్ శాండర్స్ డిపోకి తరలిస్తాము. అండ్ ఇవి ఎక్కడ జరిగాయి, ఫెల్లింగ్ ఏంటి అనేది కూడా వీటి గురించి తదుపరి విచారణలో తేలుస్తాము. అట్లాగే ఆ ప్రాంతంలో పుత్తూరు, అలాగే మనకి ఇంకా near by Satyavedu forest range officers, తర్వాత వాళ్ళ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి దీనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఉన్నారనేది కూడా తదుపరి విచారణలో విచారణ చేపట్టి దీనికి సంబంధించిన వివరాలు అనేవి త్వరలో మేము ముందుంచుతాం.
ఇది ఇప్పుడు ఎక్కడ ఇన్ఫర్మేషన్ మీద?
మనకి ఇన్ఫర్మేషనే ఒక 2 రోజుల నుంచి దీని గురించి వీళ్ళు వచ్చారని చెప్పేసి మన రేంజ్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఉంది, లోకేష్ గారికి. అలాగే వాళ్ళ team Ramakrishna deputy range officer, తర్వాత ఇంకా మిగతా సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళ కదలికల్ని గమనించి అది ఎక్కడి నుంచి వస్తుంది, ఏ ప్రాంతం వైపు వెళ్తుంది అనేది 2 సైడ్స్కి పెట్టడం జరిగింది. అది మనకి శ్రీకాళహస్తి అవుట్స్కట్స్లో ఉన్నటువంటి నవరత్నాలు టెంపుల్ దగ్గర, రాజీవ్ నగర్ దగ్గర అక్కడ దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ యాక్చువల్ ప్రొడ్యూస్ అనేది మనకి కేవీబీపురం మండలంలో కాట్రపల్లి ఫారెస్ట్ ఆ ప్రాంతంలో నుంచి వచ్చినట్లుగా మేము అనుమానిస్తున్నాము. అది ఎక్కడ, ఏంటి, ఎక్కడ చేశారు పెడ్లింగ్ అనేది కూడా మేము డిటెక్ట్ చేస్తాము. Thank you.
8 lakhs.
Value ఉంటుందండి, ఒక 10 ల్యాక్స్ వరకు ఉండొచ్చు. 10 లక్షల విలువ ఉంటుంది. వాహనం కూడా ఒక 5 నుంచి 10 లక్షల వాల్యూ ఉండొచ్చు. వాహనాన్ని కూడా సీజ్ చేస్తాము. దీన్ని ఇంకా కాన్ఫిస్కేట్ చేసేసి మనము తర్వాత ఆక్షన్ వేయడం జరుగుతుంది.
సార్, జిల్లా
అంటే మనకి ఈ ఫ్రింజ్ ఏరియాస్ అంటే ఫారెస్ట్ ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాల్లో అంతా కూడా గస్తీ నిర్వహిస్తున్నాము. మన తలకోన బాక్రాపేట ఏరియాలో కూడా ఇట్లాంటి సమాచారమే ఉంది. అక్కడ కూడా సిబ్బంది బాగా టీమ్స్ లాగా ఫామ్ అయిపోయి దీని మీద గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ కూడా మనకి ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక వెహికల్ దొరికింది. దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో అరెస్ట్ ఎవరైతే ఉంటారో ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, వాళ్ళని అరెస్ట్ చేస్తాము. అట్లాగే ఆ దుంగలన్నిటి కూడా రేపు ప్రవేశపెడతామండి. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత రేపు బాక్రాపేటలో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
అంటే మేము అడిగేది ఓవరాల్.
ఫారెస్ట్ పర్సనల్ కానీ, తర్వాత స్ట్రైక్ ఫోర్సెస్ కానీ, చెక్ పోస్టులలో కానీ మన వాళ్ళకి చేసి చేస్తున్నాము. ఇలా కాకుండా మనం త్వరలో ఇంకా ఎక్కువ మనము ఏఆర్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి ఫారెస్ట్లో కూడా కుంబింగ్ లాగా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. అంటే కొంతమందిని ఒక నియర్లీ ఒక 100 200 మెంబర్స్ని ఒక 50 మెంబర్స్ గ్రూప్ లాగా చేసేస్తే, ఒక 3 ఆర్ 4 టీమ్స్ని మొత్తం మన శేషాచలం ఫారెస్ట్లో లోపల ఎక్కడైనా జరుగుతున్నాయా అనేటువంటి అనుమానాస్పద ప్రాంతాలు, ఇంటీరియర్ ఏరియాస్లో కూడా రెగ్యులర్గా వారానికి 2 టైమ్స్ మినిమం కుంబింగ్ చేయాలని చెప్పేసి ఆ ప్రతిపాదనలు కూడా పంపిస్తున్నామండి. Thank you.